హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మళ్ళీ ఒక కొత్త రకం వంటతో మీ ముందుకు వచ్చేసాను. బయట వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. నాకైతే చల్లగా ఉంటున్నప్పుడు ఐస్ క్రీమ్ తింటే భలే ఉంటుందండి. ఐస్ క్రీమ్తో పాటు ఐస్ క్రీమ్ ఒక్కటే తింటే ఏం బాగుంటుంది చెప్పండి. ఐస్ క్రీమ్తో పాటు అలా గులాబ్ జామ్ జ్యూసీ జ్యూసీగా ఉన్న గులాబ్ జామ్ తింటే అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో కదా. చూడండి నా గులాబ్ జామ్స్ ఎంత బాగా వచ్చినాయో, సాఫ్ట్గా జ్యూసీగా భలే వచ్చినాయి కదండి. వీటిని నేను క్యారెట్స్తో చేశానండి. క్యారెట్ గులాబ్ జామున్స్. జనరల్గా చాలామంది గులాబ్ జామ్ చేసినప్పుడు క్రాక్స్ రావడం కానీ, మధ్యలో ఉడకకపోవడం కానీ, షుగర్ సిరప్లో ముద్దగా అయిపోవడం కానీ జరుగుతూ ఉంటాయండి. నేను చెప్పే చిట్కాలు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తాయి. సో ముందుగా ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనకి ఏం కావాలో చూద్దాం. షుగర్ సిరప్ కోసం పంచదార, క్యారెట్స్, సూజీ రవ్వ, మిల్క్ పౌడర్ అండ్ పాలు. సో ఇవన్నీ దగ్గర పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకుని ఆ షుగర్ సిరప్ కోసం ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్ళు, ఇక్కడ 1:1 రేషియోలో వేసుకోవాలండి. సో మనం ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంత వాటర్ తీసుకోవాలి. అలా తీసుకుని బాగా కలుపుకుంటూ ఉండండి. అందులోకి 2 యాలకులు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉంటే ఒక స్టిక్కీగా అవుతూ ఉంటుందండి పాకం. సో అలా స్టిక్కీగా అయ్యిందంటే పాకం రెడీ అయినట్టు అండి. చూడండి ఇక్కడ సిరప్ రెడీ అయ్యింది, చాలా స్టిక్కీగా అనిపిస్తుంది. సిరప్ని పక్కన పెట్టుకుని క్యారెట్ జామున్ కోసం క్యారెట్తో పిండి ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యారెట్ని నేను ఇక్కడ ఫుడ్ ప్రాసెసర్లో వేసుకున్నానండి. ఇది వరకు ఉంటే ఇవన్నీ లేవు కాబట్టి మనం చేత్తో తురుముకుంటూ ఉండేవాళ్ళమండి. సో ఈ ఫుడ్ ప్రాసెసర్ ఉండడం వల్ల ఎంత ఈజీ అవుతుందో చూడండి మన జాబ్. సో నేను దీన్ని చాలా చిన్నగా గ్రేట్ చేసుకున్నానండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదండి. సో మీకు ఒకవేళ ఫుడ్ ప్రాసెసర్ లేకపోతే మీరు మామూలుగా రెగ్యులర్గా తురుముకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. సో నేనైతే త్వరగా అవ్వడం కోసం ఫుడ్ ప్రాసెసర్లో చేసుకున్నాను. సో దీన్ని ఒక గిన్నెలోకి అలా పెట్టేసుకుని ఆ తర్వాత ఒక ప్యాన్లోని మనం క్యారెట్స్ తురుముకున్నది ఉంది కదా, అది వేసుకుని ఆ చెమ్మ పోయే వరకు బాగా కలుపుకోండి. అలా చెమ్మ పోయిన తర్వాత నేను ఇక్కడ 2 మీడియం సైజ్ క్యారెట్స్ తీసుకున్నానండి. సో ఆ క్యారెట్స్ చెమ్మ పోయిన తర్వాత అందులోకి 150 ml పాలు పోసుకున్నానండి. అలా ఉడుకుతూ బాగా కలుపుతూ ఉంటే మనకి ఆ యొక్క క్వాంటిటీ వాటర్ అనేది బాగా ఉడుకుతుందండి. అలా ఉడికి చూసారు కదా కన్సిస్టెన్సీ, అలా ఉన్న టైంలో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలండి. అలా సూజీ రవ్వ వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత అందులోకి ఒక అరకప్పు మిల్క్ పౌడర్ వాడానండి నేను ఇక్కడ. సో ఒక అరకప్పు మిల్క్ పౌడర్ వేసి బాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి చల్లారి పెట్టుకోవడానికి వెయ్యాలండి. అలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత దీన్ని సో బాగా నొక్కుతూ బాగా ముద్దలాగా కలుపుకోవాలండి. అలా నొక్కుతూ కలుపుతూ ఉంటే ఏంటి అంటే మనకి ఆ యొక్క ముద్ద అనేది బాగా గుల్లగా అవుతుందండి. అప్పుడు మనం ఎప్పుడైతే క్యారెట్ జామున్ కోసం ఉండలు చేసుకుంటామో ఆ gulab jamun ఉండలు సో చాలా లోపల గుల్లగా సాఫ్ట్గా అవుతాయండి. సో ఒక ముద్దలాగా చేసుకుని దాన్ని పక్కన పెట్టుకుని చిన్నగా చిన్న చిన్న బాల్స్ తీసుకుని నొక్కుతూ రౌండ్స్ చేసుకోవాలండి. అలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా రౌండ్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకు మిగిలిన బాల్స్ అన్నీ కూడా చేసుకుని ప్యాన్లో ఒక ఆయిల్ వేసుకుని నూనె వేగెడెక్కిన తర్వాత ఆ బాల్స్ని అందులోకి వేసుకోవాలండి. నేను ఇక్కడ చాలా బ్యాచ్ వైజ్గా వేసుకున్నాను, ఒక 6 వేసుకున్నానండి ఒక ట్రిప్కి. సో వేసిన వెంటనే మాత్రం మీరు టిప్ ఏంటంటే అస్సలు కదపకూడదండి. కొంచెం 2 నిమిషాలు ఉడికిన తర్వాత మాత్రమే కలపాలండి. అలా కలిపిన తర్వాత అది కూడా చాలా మెల్లగా కలుపుతూ ఉంటే బీటలు లేకుండా వస్తాయండి. చూడండి ఇక్కడ ఎంత గోల్డెన్ కలర్లో మంచి కలర్లో వచ్చినాయి కదా. దీన్ని బాగా చల్లార్చిన సిరప్లో మాత్రమే వేయాలండి. బాగా చల్లారిపోవాలండి, లేదంటే gulab jamun అనేది పీటలు వచ్చేస్తాయి. సో బాగా చల్లార్చిన దాంట్లోనే వేసుకోవాలి. అలా వేసి ఒక 4 గంటల పాటు ఉంచితే జ్యూసీగా చూడండి ఇక్కడ ఎంత బాగా జ్యూసీగా వచ్చినాయో. Thank you friends for watching. మీకు ఇది నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.